పరిష్కార మార్గాల్ని కూడా చాలా చక్కగా మాకు వివరించేవారు. మాతోని ఆ ఆలు కూడా రాపిచ్చారు సార్. ఆ ఆలు కూడా రాపిచ్చి అందులో ఉన్నటువంటి లోపాలు, మీరు యాభై ఆరు అక్షరాలు కూడా కరెక్ట్ రాయలేకపోతున్నారు అని చెప్పేసి మాకు చెప్పి తను మాకు మంచి మార్గ నిర్దేశనం చేసినటువంటి గురువు గారు. అదేవిధంగా ఒకటి ఈరోజు రాగా నాకు సార్ చెప్పినటువంటి ఒక విషయం గుర్తొచ్చింది, పంచాంగం అనే విషయం. పంచాంగం పంచాంగం అనే విషయాన్ని రాయమని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మేము అందరం కూడా ఎవరు కూడా కరెక్ట్ రాయలేదు, అందరూ కూడా తప్పే రాసినాం. పంచాంగం ఎలా రాయాలో, ఆ పదం ఏ విధంగా ఉంటుందో నేర్పినటువంటి గురువు గారు. అంటే మమ్మల్ని మేము కోపడుతున్నాడనో తిడుతున్నాడనో ఆ టైంలో అనుకున్నప్పటికీ కూడా మాకు సార్ ద్వారా చాలా విషయాలు తెలిసినాయి. అదేవిధంగా రాజయ్య సార్, నేను డిఎస్సి ఆదిలాబాద్లో రాసేటప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత, సార్ మీరు చెప్పిన మెథడ్స్ చదివినా, ఫిలాసఫీ చదివినా, సైకాలజీ చదివినా, కానీ ఏం రాయాలో అర్థం కావడం లేదు సార్, ఏది గుర్తుండడం లేదు అని చెప్పేసి సార్ని అడిగిన. సార్ ఒకటే ఒక మాట చెప్పిండు, నువ్వు చదివింది పరీక్షలో రాదు, ఆ చదివింది నీకు పరీక్షలో ఉపయోగపడుతుంది, అది అక్షర సత్యం. అది నా స్టూడెంట్స్ కూడా నేను కోచింగ్లో ఇచ్చినప్పుడు కూడా చెప్పినటువంటి మాట అదే. అంటే చదివింది మనకు గుర్తుండకపోయినా చదివినటువంటి విషయాలు నాకు గుర్తున్నాయి సార్. అదేవిధంగా పోషెట్టి సార్, పోషెట్టి సారు మాకు ఒక ఒక మంచి విషయం మెథడ్స్ లోపల మనం తరగతి గదికి వెళ్ళిన తర్వాత గణితాన్ని మనం బోధిస్తున్నాం. బోధించేటప్పుడు కొన్ని సందర్భాల్లో మనకు ఆ లెక్క రాదనుకోండి, రాకపోతే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి? ఒకవేళ మనకు రాదు అని చెప్పేసి అన్నట్టయితే పిల్లవాడు ఏమని చెప్తాడు, సార్కు లెక్కలే రావని చెప్తాడు. కానీ సార్ చెప్పిన విషయం ఏంటంటే, అరే బాబు.